రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. దానికి కారణం ఏంటంటే పీ ఫోర్ అనేసి ఒక ప్రోగ్రాం పెట్టి దాని ద్వారా పేదల్ని ఆదుకోవాలి, ఎక్కడ ఎవరు పేదలు ఉన్నా సరే వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం చాలా అభినందనీయం. అందులో భాగంగా మరి ఈరోజు మరి దక్షిణ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ముప్పై రెండవ వార్డులో మరి నా ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడేమో మెగా మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి ముఖ్య అతిథులుగా మరి మన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే మన మీడియా ప్రెసిడెంట్ అయినటువంటి గంటల శ్రీనుబాబు గారు, మిగతా మిత్రబృందం అందరూ రావడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ నుండి, కేర్ హాస్పిటల్ నుండి, అలాగనే శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి ఐ హాస్పిటల్ నుండి కూడా వచ్చి ఈరోజు పదివేల రూపాయలు విలువైనటువంటి క్యాన్సర్ టెస్ట్ని ఉచితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా కళ్ళకు ఆపరేషన్ కావాలంటే ఉచితంగా చేసి, ఉచితం అంటే అది రాష్ట్ర ప్రభుత్వం బరాయిస్తుంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకంలో అవి ఉచితంగా చేసి వాళ్ళని ఇక్కడ విశాఖపట్నం నుండి తీసుకెళ్ళి వాళ్ళకి మరి బెడ్ ఫుడ్ అన్ని ఇచ్చి పూర్తిగా నయమయ్యే వరకు కూడా హాస్పిటల్ ఉంచి కళ్ళకు ఆపరేషన్ చేసి పంపిస్తారు. అదేవిధంగా మరి కళ్ళద్దాలు అందరికి కూడా మరి కె ఎన్ ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను కూడా ఈ కళ్ళద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే మరి మరి ఇక్కడ ఏంటంటే యూసీజీ కానీ, బ్లడ్ టెస్టులు కానీ, క్యాన్సర్ టెస్టులు కానీ, జనరల్ చెకప్లు కానీ అన్నీ చేస్తున్నారు. మరి అన్నీ కూడా ఉచితంగా చేసి మందులే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇంత పెద్ద భారీ కార్యక్రమం విశేషమైనటువంటి స్పందన రావడం, అలాగనే మరి ఈ కార్యక్రమంలో మరి అందరూ మరి శ్రీనుబాబు గారు, ఎమ్మెల్యే గారు అందరూ భాగస్వాములు అవడం, అలాగే మరి గీత గారు, తర్వాత జ్యోతి గారు, తర్వాత మన సిరిగా సిరి గారు పాదాలు. అలాగనే మరొక విషయం ఏంటంటే పేదలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలన్న ఒక ఆలోచనతో మరి కె ఎన్ ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న సేవా కార్యక్రమాలు, మరి అలాగే పీ ఫోర్ పథకంలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అనేక సందర్భాల్లో మీ అందరికీ తెలుసు, అనేక సేవా కార్యక్రమం చేస్తున్నప్పుడు కూడా ఇదేంటంటే ప్రజలందరూ కూడా చాలా అవసరమైనటువంటి వైద్యం అనేది ఇవాళ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వెయ్యి రెండు వేల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి. కానీ ఈరోజు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మీరందరికీ కూడా టెస్టులు చేసి ఉచితంగా మందులు ఇచ్చి అవసరమైన వాళ్ళందరూ కూడా ఆపరేషన్ చేసి కళ్ళద్దాలు కూడా నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ముప్పై రెండవ వార్డు కార్పొరేటరు, జనసేన పార్టీ నాయకులు, కె ఎన్ ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఉదయం నుంచి కూడా వార్డుతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి సుమారు పది నుంచి పదిహేను వేల రూపాయలు విలువైన వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు పరిశీలించడం జరిగింది. మరి అన్ని రకాల పరీక్షలు కూడా ఒకే దగ్గర ఏర్పాటు చేశారు. ఇది చాలా అభినందనీయం. ఎందుకంటే బీపీ, షుగర్, డెంటల్, ఐతో పాటు వివిధ రకాల టెస్టులు, క్యాన్సర్ టెస్ట్ కూడా ఏర్పాటు చేశారు. మరి చాలామంది నిరుపేదలకి ఇది బాసటగా నిలుస్తుంది. మరి కందుల నాగరాజు గారు అంటేనే పేదల పెన్నిధిగా పేరుగాంచారు. నిత్యం కూడా దక్షిణ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి నిరుపేదలకు అండగా నిలుస్తూ మరి ఎంతోమందికి రేషన్ సరుకులు అందిస్తూ, నిత్యావసర సామగ్రి అందిస్తూ, మరి నూతన వధూవరులకు మరి వారి పెళ్లికి అవసరమైనటువంటి సామగ్రి అందజేస్తూ, అలాగే శుభకార్యాలు జరుపుకున్నటువంటి పిల్లలకు కూడా కొత్తగా పట్టు చీరలు కానీ ఇతర సామగ్రి కానీ అందజేస్తూ సేవలకు ప్రతిరూపంగా మారారు. మరి లాభాపేక్ష లేకుండా తనకున్న దాంట్లోనే పరిమితంగా పది మందికి సహాయం చేయాలనే దాతృత్వం గల గొప్ప వ్యక్తిత్వం గలవారు. అందుకని అతని సేవా కార్యక్రమాలు అంటే జర్నలిస్ట్ మిత్రులు కూడా ఎక్కువ మంది పాల్గొంటారు. మరి ఈరోజు వేరు వేరు ఆసుపత్రులకు చెందిన వైద్యులందరూ కూడా ఒకే చోట చేరి ఈ మెగా మెడికల్ క్యాంప్లో సహాయక చర్యలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా పీ ఫోర్ పథకంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలి. పది మందికి సాయం చేస్తే భగవంతుడు కూడా మనకు ఆశీర్వదిస్తాడు. అటువంటి మంచి దానివల్లే నాగరాజు గారు ఎప్పుడూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందు వరుసలో ఉంటారు. నిరంతరం కూడా రోజు ఒక ఏదో సేవ చేసే కార్యక్రమం ఈ ఊర్లో, ఈ నగరంలో ఒక కందుల నాగరాజు గారికి సాధ్యమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సోషల్ యాక్టివిటీస్ సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నాను. ఈరోజు మన శ్రీ కందుల నాగరాజు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సేవా కార్యక్రమానికి మేము హాజరు కావడం మమ్మల్ని అసలు అదృష్టంగా మేము భావిస్తున్నాము. Sir, thank you sir. ఒకటి అంటే దానవీర శూరకర్ణ అనే పేరు మీరు వినుంటారు. సార్ ఏంటంటే కవచకుండలు అడిగితే కూడా ఇచ్చేసేటట్టున్నారు సార్, కొంచెం చూసుకోండి. మన ఫ్రీ అని అంటే అందరూ వచ్చేస్తారని కాదు కాబట్టి మనం ఒకసారి అవేర్నెస్ అనేది కంపల్సరీగా సార్ కల్పిస్తున్నారు, దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఒక్కొక్క ఇంజెక్షన్ ఎంత కాస్ట్, మెడిసిన్స్ ఎంత కాస్ట్ అని మనకు తెలుసు. ఇది ఈ రోజుల్లో విద్య తర్వాత మన హాస్పిటల్ అనేది చాలా కాస్ట్లీ. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలి అంటే దీనికి మొత్తం అయిపోతుంది. సో అలాంటి కార్యక్రమాలు పెట్టి అవేర్నెస్ కలిగ చేస్తున్నారంటే ఫ్రీ చెకప్ అని, కళ్ళద్దాలని, దీనికి ఒక్కదానికి ఒక ఐదు వేలు వరకు ఖర్చు అవుతుంది సార్. ఇంతమందికి ఉచితంగా చేస్తున్నారంటే ఈ రోజున్న ఈ హడావిడికి మీకు అర్థం అవ్వచ్చు. నాకు తెలిసిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను, ఎప్పటి నుంచో ఈ దాన కార్యక్రమాలు, పూజలు కానీ ఏదున్నా అన్నిట్లో ముందడుగు ముందు ఉంటారు. సో ఈ రోజు ఇలాగ మేము ఉండడము ఈ దీంట్లో ఒక చిన్న ఒక రాముడికి ఉడత భక్తిగా అనుకొని మేము అనుకుంటున్నాము. సో సార్ మాకు కూడా మీరు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. సో మేము కూడా చాలా కార్యక్రమం చేస్తున్నాము సార్, అంత కాకపోయినా ఎంతో చిన్న దాంట్లో ఉన్నాం. బట్ ఏంటి అనేసి అంటే సార్, నిజంగా నేను మీడియా ముఖంగా ఏం తెలియజేసుకుంటున్నానంటే, అంటే మన సార్ లాంటి వాళ్ళు ఒక ఊరికి ఒక్కళ్ళు ఉంటే చాలు, మన స- సమాజం అయితే బాగుపడిపోతుంది సార్. ఇదైతే నేను అనుకుంటున్నాను.